అడ్డదారులు తొక్కుతున్నారు యువత తెలుగు రాష్ట్రాల్లో ఎక్స్ అమిస్టర్ వెబ్సైట్లో అమ్మాయిల అశ్లీల వీడియోలు పెట్టి డబ్బు సంపాదిస్తున్న కంత్రీగాలను అరెస్ట్ చేశారు పోలీసులు అమాయక అమ్మాయిలను రొంపిలోకి దింపి వారి వీడియోను అప్లోడ్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు ఇలా ఏడాదిన్నరలో దాదాపు ఇరవై ఐదు లక్షలకు పైగా కూడబెట్టారు పెట్టారు మైనర్ బాలికను కూడా ఈ ఊబిలోకి దింపే అవకాశం ఉండడంతో సీరియస్ గా తీసుకున్నారు బెంగళూరు నుంచి నిందితులను తీసుకొచ్చారు సుయేడీ పోలీసులు నమ్మదిన సమాచారం మేరకు ఒక ఎక్స్ ఎక్మిస్టర్ అనే ఒక వెబ్సైట్ ఉంది దాంట్లో ఎక్స్ సామిస్టర్ లైవ్ అని కూడా ఉంటుంది అది సైప్రస్ అనే దేశానికి సంబంధించిన వెబ్సైట్ అది అది భారతదేశంలోని నిషేధించబడిన వెబ్సైట్ అది దాంట్లోని లైవ్ కంటెంట్ అంటే అడల్ట్ కంటెంట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం ఆ వెబ్సైట్కి దాన్ని వీళ్ళు సప్లై చేయడం దాని ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా నగదు సంపాదించడం అదేవిధంగా దీంట్లోని మొత్తం ముగ్గురు వ్యక్తులు మేము అరెస్ట్ చేయడం జరిగింది గణేష్ జ్యోస్నా అండ్ డివిఎస్ అనే వ్యక్తుల్ని వీళ్ళు ఎడంటి కంటెంట్ స్వచ్ఛందంగా వాళ్ళకి సప్లై చేయడం వల్ల అదేవిధంగా క్రిప్టో కరెన్సీ ద్వారా వాటి ద్వారా కూడా డబ్బులు సమ సేకరించడం జరిగింది వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా మా సిఐడి బృందాలు గుంతకల్లోని అదేవిధంగా బెంగళూరులో కూడా ఆకస్మిక దాడులు చేసి అక్కడ వీళ్ళని అరెస్ట్ చేయడం వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది దీంట్లో మూడో ముద్దాయి లూయిస్ అనే వ్యక్తి గుంతకల్లోని ఒక కాల్ సెంటర్ నడుపుతూ దాంట్లోని కొంతమంది అమ్మాయిలు కూడా అతను ట్రాప్ చేసి వాళ్ళ చేత బలవంతంగా ఈ అడల్ట్ కంటెంట్ వచ్చేలాగా అతను చేయడం